మిత్రులందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, ప్రపంచ మానవాళికి భారతదేశం ప్రసాదించిన గొప్ప వరం యోగా. శారీరక మానసిక ఆరోగ్యదాయిని, ఒత్తిడిని నివారించే యోగా మానవజాతికి చేసే మేలు అమూల్యం, అతుల్యం. నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా విశిష్టత, ప్రాముఖ్యత, మానవజాతికి యోగా వల్ల కలిగే మేళ్లు శ్రీ శంభాన శ్రీనివాస్ గారి గళంలో ఒక ప్రబోధాత్మక గీతంగా ప్రియమిత్రులకు సమర్పిస్తోంది మీ Anekaneka ఛానల్. వినండి, ఆచరించండి, పాటించండి, ఆరోగ్యవంతులు కండి. మరికి విందామా శంభాన శ్రీనివాస్ గారి ప్రబోధాత్మక గేయం ఆరోగ్యదాయిని యోగా.
రోజుకొక్క అరగంట యోగా చేద్దాం, రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం, రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం. పరుగు పందెం లాంటి కాలంలో ఉన్నాం, మెరుగైన ఆరోగ్యాన్ని సాధించుకుందాం. రోజుకొక్క హై రోజుకొక్క అరగంట యోగా చేద్దాం, ఆ రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం. ఏది పడితే అది తింటే లాభం లేదు, వ్యాధి బారిన పడితే అంతే లేదు. ఏది పడితే అది తింటే లాభం లేదు, వ్యాధి బారిన పడితే అంతే లేదు. మన గుండెను మన మెదడును కాపాడాలి, మన గుండెను మన మెదడును కాపాడాలి. మనుగడలో ఆహ్లాదం యోగా వల్ల పొందాలి. రోజుకొక్క హై రోజుకొక్క అరగంట యోగా చేద్దాం, రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం. ఆసనాలు శ్వాసక్రియలు ఎన్నో ఉన్నాయి, ఆయుష్ను పెంచేటి ఆకుకూరలున్నాయి. ఆసనాలు శ్వాసక్రియలు ఎన్నో ఉన్నాయి, ఆయుష్ను పెంచేటి ఆకుకూరలున్నాయి. మంచి ఆహారమే పెంచును కాంతి, మంచి ఆహారమే పెంచును కాంతి. మంచి సమాజంలో వెలుగును శాంతి. రోజుకొక్క హై రోజుకొక్క రోజుకొక్క అరగంట యోగా చేద్దాం, రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం. ప్రపంచానికే హృదయం మన భారతదేశం, ప్రపంచానికే హృదయం మన భారతదేశం. వ్యక్తి శక్తి వికాసం పూర్ణయోగ ఉపదేశం, వ్యక్తి శక్తి వికాసం పూర్ణయోగ ఉపదేశం. ప్రభవించే ధార్మికతకు పురాణాలే ప్రమాణం, ప్రభవించే ధార్మికతకు పురాణాలే ప్రమాణం. వికసించే విజ్ఞానపు విస్తృత అమృత పానం. రోజుకొక్క రోజుకొక్క అరగంట యోగా చేద్దాం, రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం. పరుగు పందెం లాంటి కాలంలో ఉన్నాం, మెరుగైన ఆరోగ్యాన్ని సాధించుకుందాం. రోజుకొక్క రోజుకొక్క అరగంట యోగా చేద్దాం, రోజువారి ఒత్తిడులను కొంతైనా తగ్గిద్దాం.
మిత్రులారా, విన్నారు కదా శ్రీ శంభాని శ్రీనివాస్ గారి ప్రబోధాత్మక గీతం ఆరోగ్యదాయని యోగా. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anekaneka ఛానల్ ప్రోత్సహించండి. నమస్తే, సెలవు.